యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని గుండ్లగూడెం గ్రామంలో కేబీఆర్ ఫంక్షన్ హాల్లో కాంగ్రెస్ పార్టీ మండల విస్తృత స్థాయి సమావేశం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కొండ్రాజు వెంకటేశ్వరరాజు అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జనగాం ఉపేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని గుండ్లగూడెం గ్రామంలో కేబీఆర్ ఫంక్షన్ హాల్లో కాంగ్రెస్ పార్టీ మండల విస్తృత స్థాయి సమావేశం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కొండరాజు వెంకటేశ్వరరాజు అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జనగాం ఉపేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ రాబోయే స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. ప్రజాపాలనలో 6 గ్యారంటీలు అమలు చేస్తూ ఎమ్మెల్యే సహకారంతో ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం, ఆలేరు అభివృద్ధిని అగ్రగామిగా నిలిపిన ఐలయ్యకు అండగా ఉంటామని వారు తెలిపారు. షారాజిపేట కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీగా పుట్ట అరుణ స్వామి పేరును ఖరారు చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు కొండరాజు వెంకటేశ్వరరాజు, జిల్లా మహిళా అధ్యక్షురాలు పద్మ, మాజీ ఎంపీపీ గంధమల్ల అశోక్, మాజీ MPTC RA Prashanth, market director Chiluku Krishnaiah, Neelam Venkataswamy, Pikka Srinu, Gottam Vijayender Reddy, Dusari Murali, Utkuru Suresh, Janagam Sripal Reddy, Vangala Srisailam, Gyadapaka Deepika, Vanajareddy, Congress party శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమం ప్రభుత్వ కార్యక్రమం ఏం నడుస్తుంది, ప్రైవేట్ కార్యక్రమం ఏం నడుస్తుంది అనే ఉద్దేశంలో మర్చిపోకుండా అనునిత్యం ఎమ్మెల్యే గారు ప్రజలలో తిరిగి ఒక మంచి మార్కులు, ఒక మంచి ఎమ్మెల్యేగా పేరు తెచ్చుకుండు. మరి ఆయన మంత్రి కూడా కాబోతుండు. మరి త్వరలోనే మరి రిజర్వేషన్లు కూడా సక్సెస్ఫుల్ కాబోతున్నాయి. కాంగ్రెస్ చేసిన అన్నీ ఏదొక్కటి ఫెయిల్ కాకుండా అన్నీ సక్సెస్ఫుల్గా అయినాయి. మేము ధీమాతో ఉన్నాం కాబట్టి ఇలా గ్రామాలకు వెళ్ళి తప్పకుండా మా వార్డు మెంబర్లను, మా గ్రామ సర్పంచ్లను, మా గ్రామ ఎంపీటీసీలను, ఎంపీపీలను, జడ్పీటీసీలను, జడ్పీ చైర్మన్లను తప్పకుండా మొక్క పోకుండా 100కి 100% ప్రజలు మమ్మల్ని మరి అభిమానిస్తుండ్రు. తప్పకుండా మీకు ఓటేస్తామని హామీ ఇచ్చారు కాబట్టి అందువలన మేము అందరం ఈరోజు సమావేశం పెట్టుకొని ఐక్యతతోని కాంగ్రెస్ కుటుంబ సభ్యులంతా భేదాలు లేకుండా ఎవరికో ఒక్కరికే టికెట్ వస్తుంది, ఆశా వాళ్ళకు అందరికీ కలిసికట్టుగా పనిచేయాల్సిన బాధ్యత అని చెప్పి వారి సూచనలు ఇచ్చి గ్రామ గ్రామాన మీటింగ్ పెట్టుకొని మరి 60, 70, 100 మంది వచ్చేటట్టు కార్యకర్తలతోని క్యాండిడేట్ను సెలక్షన్ 1-2 పేర్లు తీసుకొని అవి పూర్తిగా మళ్ళీ ఒక 10 మందిని కమిటీ వేసుకొని మరి సెలక్షన్ ఫైనల్లో ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మరి ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ అన్నీ పూర్తి చేస్తాం. మా దాంట్లో ఎలాంటి సమస్యలు లేవు, ముందుకు పోతున్నాం. చాలా స్పీడ్, 100 స్పీడ్లో మా ఎమ్మెల్యే గారు పోతున్నారు కాబట్టి మాకు ఎలాంటి ఆటంకాలు లేవు. కాంగ్రెస్ పార్టీ విజయ దుందుబి మోగిస్తుంది. అన్నిటికన్నీ గతంలో ఏం లేనా trs ప్రభుత్వంలో ఏడింటికి ఏడు ఎంపీటీసీలు గెలిచి ఎంపీపీ కైవసం చేసుకున్నాం, జడ్పీటీసీలు కైవసం చేసుకున్నాం, జడ్పీటీ మరి సర్పంచులు కూడా ప్రతిపక్షంలో ఉన్నాడు కూడా వచ్చినాయి. ఇలా ప్రభుత్వం ఉంది కాబట్టి మరి తప్పకుండా మాకు మంచి ఎంపీ గారు, మంచి ఎమ్మెల్యే గారు ఉన్నారు, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. తప్పకుండా నీటి విషయం కానీ మరి ఇంకా ఏ విషయాలకైనా రోడ్ల విషయాలు కానీ అన్ని విధాల మరి ప్రభుత్వం ముందు చూపు ముందడుగేస్తుంది కాబట్టి తప్పకుండా మమ్మల్ని ఆశీర్వదిస్తారని చెప్పి కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్.
సర్పంచులు, వార్డు మెంబర్లు అందరినీ కైవసం చేసుకొని మా నాయకులు కార్యకర్తలంతా ఉత్సాహంతో నుండి ఒక విలేజ్ నుంచి వెళ్ళి నేనుంటా నేనుంటా అనే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఉంటా అని ఒక్కొక్కళ్ళు ఊరు నుంచి వెళ్ళి ఒక 10 మంది వచ్చారంటే మా కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు మరియు మా బీర్ల ఐలన్న ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో ఇటువంటి పనులు చేసినందుకు ఒక్కొక్క ఊరికి 50 లక్షల నుంచి సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు అన్ని విధాలా సహకారం చేసినందుకు మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అన్ని కాంగ్రెస్ కైవసం చేసుకుంటామని కోరుకుంటున్నాం.
రాష్ట్రంలో ఉన్నటువంటి trs bjp కూడా ఎక్కడ నిలబడలేని స్థాయిలో ఉంది. రేపు కూడా 16 గ్రామ పంచాయతీ సర్పంచ్లను కానీ ఎంపీటీసీలను కానీ చాలా ఊర్లలో ఏకగ్రీవం చేయడానికి ముందుకు వస్తున్నారు. అలాగే మా ప్రభుత్వం చేసినటువంటి సేవలకు కూడా ఏకగ్రీవం చేయడానికి ముందుకు వస్తున్నారు. కాబట్టి రాబోయే ఎలక్షన్లో ఎటుపెట్టి అన్ని గ్రామ పంచాయతీలో సర్పంచ్లను, ఎంపీటీసీలను, ఎంపీపీలను, జెడ్పీటీసీలను కైవసం చేసుకుంటామని తెలియజేస్తా ఉన్నాం.